మరి ఈ ఖారూన్ జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏమిటి? చాలా గుణపాఠాలు ఉన్నాయి సోదరులారా. ఒకవేళ మనం నేర్చుకోవాలి అంటే మొట్టమొదటి గుణపాఠం ఏమిటి? మనలో ఎవరైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే ఐశ్వర్యవంతులు ఉన్నారో, ఎవరికైతే అల్లా ఇహలోక సంపదని ఎక్కువగా అనుగ్రహించాడో వారు గుర్తుంచుకోవాలి, ఈ ధనం కారణంగా, ఈ ఐశ్వర్యం కారణంగా వారిలో అహంకారం రాకూడదు, వారిలో గర్వం ప్రదర్శించకూడదు. వారు అల్లా యొక్క హక్కుల్ని తీర్చాలి, తమ బంధువుల యొక్క హక్కుల్ని కూడా తీర్చాలి, మరియు సమాజంలో ఉన్న పేదవారి పట్ల కూడా మృదువుగా వ్యవహరించాలి. కానీ మనం సమాజంలో చూస్తుంటాము, అప్పటి వరకు నార్మల్గా ఉంటారు, ఎప్పుడైతే ధనం వచ్చేస్తూ ఉంటుందో ఇంకా వారికి స్నేహితులు ఎవరైపోతారు? పేదవారు ఎవరు స్నేహితులుగా ఉండరు, అందరూ కూడా తమ స్టేటస్ని పెంచేసుకుంటారు. మరియు బంధువుల్లో కూడా ఎవరైతే ధనవంతులు ఉంటారో వారితోనే స్నేహం చేస్తుంటారు, వారినే ఇళ్ళకి పిలుస్తుంటారు, వీరు కూడా వాళ్ళ దగ్గరికే వెళ్తుంటారు. గుర్తుంచుకోండి సోదరులారా, ఒకవేళ ఏ ధనమైతే విశ్వాసం లేకుండా వస్తుందో, ఏ ధనమైతే మనలో మృదుత్వం తీసుకురాకుండా ఉంటుందో, ఏ ధనం ద్వారా అయితే మనము చెడు కార్యక్రమాలకి దగ్గర అవుతామో అలాంటి ధనం ద్వారా ఇహలోకంలోనూ నష్టం ఉంది, పరలోకంలోనూ నష్టం ఉంది, అందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఒకవేళ మన దగ్గర ధనం ఉంటే మనము చాలా మృదువుగా ఉండాలి, ఎక్కడ కూడా అహంకారాన్ని ప్రదర్శించకూడదు, ఎక్కడ కూడా వేరే వారిని తక్కువ చేసి చూడకూడదు. ఒకవేళ మన దగ్గర ఉన్న ధనం కారణంగా మనం వేరే వారిని తక్కువ చేసి చూస్తున్నామా అయితే గుర్తుపెట్టుకోండి, ఆ వ్యక్తికి ఇహలోకంలోనే అల్లా తప్పకుండా శిక్షిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గర్వము అహంకారము అనేది ప్రదర్శించకూడదు. ఇది మొట్టమొదటి విషయం. రెండో విషయం, అల్లా మనకు ధనాన్ని ఇచ్చాడు, అనుగ్రహించాడు. మరి మనం ఏం చేయాలి? కలిగినటువంటి వచ్చినటువంటి అనుగ్రహాన్ని మనము మన మీద వేసుకోకూడదు. నేను ఎంత కష్టపడి సంపాదించాను అనుకుంటున్నారు, ఎన్ని తెలివితేటలు, నేను ఆటోనగర్ వెళ్ళిన తర్వాత ఎంత కష్టపడి పైకి వచ్చానో మీకు తెలుసా, నేను ఫలానా వ్యాపారం చేసిన తర్వాత ఎన్ని తెలివితేటలతో నేను వ్యాపారం చేశానో తెలుసా అని మనకు ఏదైతే అనుగ్రహం దొరికిందో, మనం ఏదైతే సంపాదిస్తున్నామో దాన్ని మన మీద పెట్టుకోకూడదు. మనం కష్టపడ్డాము పగలు రాత్రి, మన శ్రమనంతా కూడా వెచ్చించాము, మనం పెట్టుబడి పెట్టాము, ఇవన్నీ ఉన్నప్పటికీ ఇది అల్లా వైపు నుంచి వచ్చిన అనుగ్రహము అనే ఆలోచనలో ఉండాలి. కారునికి అదే తెలియజేస్తే తనేమన్నాడు, ఇన్నమా ఊతీతు అలా ఇల్మిన్ ఇంది, ఇదంతా నా తెలివితేటల మూలంగా సంపాదించుకున్నాను అన్నాడు. ఒప్పుకోలేదు, ఇది అల్లా యొక్క అనుగ్రహము అంటే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనం పరిశీలన చేసినట్టయితే సులేమాన్ అలైహిస్సలాం సులేమాన్ అలైహిస్సలాంకి ఇచ్చినటువంటి రాజ్యాధికారము అంతకు ముందు ఎవ్వరికి ఇవ్వలేదు, మళ్ళీ ప్రళయం వరకు ఎవ్వరికి అలాంటి రాజ్యాధికారం రాదు.
అలాంటి సులైమాన్ అలైహిస్సలాం తను ఆయన యొక్క రాజ్యంలో ఉండి తన సింహాసనం మీద కూర్చొని ఎక్కడో పదిహేను వందల మైళ్ళ దూరంలో ఉన్న, ఈయన ఎక్కడున్నారు? పాలస్తీనాలో ఉన్నారు. పదిహేను వందల మైళ్ళ దూరంలో సబారాణి యొక్క సింహాసనం ఉంది. ఒక కనురెప్ప కొట్టే అంత సమయంలో, ఒక కనురెప్ప ఇలా కొట్టి తెరిచేంత సమయంలో పదిహేను వందల మైళ్ళు దూరం వెళ్ళడము, మళ్ళీ సింహాసనాన్ని తీసుకుని రావడము, అలాంటి వారు ఉన్నారు ఆయన యొక్క రాజ్యంలో. అప్పుడు కూడా సులైమాన్ అలైహిస్సలాం ఏం తెలియజేశారు? ఎప్పుడైతే ఇలాంటి మేళ్ళన్నీ వచ్చాయో, హాజా మిన్ ఫజ్లి రబ్బీ లియబలు అని అష్రకు అమ్ అక్ఫుర్, ఇది నా ప్రభువు యొక్క అనుగ్రహం. హాజా మిన్ ఫజ్లి, ఇది నా ప్రభువు యొక్క అనుగ్రహము. ఆయన ఎవరికైతే అనుగ్రహాలు ప్రసాదిస్తాడో ఊరికే ప్రసాదించడు, ఆయన ఏం చేస్తాడు? పరీక్షిస్తూ ఉంటాడు. సుబ్హానల్లాహ్. కాబట్టి ఎప్పుడు మనకు ధనం వచ్చినా, ఐశ్వర్యం పెరిగినా మనం ఏం చేయాలి? దానిని అల్లాహ్ వైపునకు ఆపాదించాలి.